అంటే విజయవాడ చెందిన ఒక మహిళా నేతగా అమరావతి రాజధాని ఉంటే మీకు ఏమైనా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయా?
అమరావతిని కూడా డెవలప్ చేస్తాననే చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఓకే.
ఓ not only Amaravati, Vizag and Kurnool కూడా చేస్తాను అని చెప్పాడు.
State wide.
ఇక్కడ రూపాయికి పది రూపాయలు ఖర్చు అయ్యే పరిస్థితి బేస్కే ఖర్చు అవుతుంది.
అవును. అవును.
అది ప్రజల మీద ఇబ్బంది పెట్టడం నాకు ఇష్టం లేదు.
అది ఫిక్స్డ్‌గా వైజాగ్ అయితే బావుంటది.
అక్కడ అన్ని రకాలుగా మీరు ఆలోచించండి వాస్తవంగా. అంతెందుకు నేను ఇదే చెప్తాను, జగన్మోహన్ రెడ్డి గారి మూ మూడు ప్లేసుల అనేది అందరూ తప్పు పట్టారు కదా.
హ్మ్.
రీసెంట్లీ చంద్రబాబు నాయుడు గారిని ఒక ఇంగ్లీష్ ఛానల్ ఇంటర్వ్యూలో మీరు కరెక్ట్గా దేన్ని మీరు రాజధానిగా మీరు ఫీల్ అవుతున్నారంటే టప్మన్ అమరావతి అని ఎందుకు చెప్పలేదు?
ఇంటర్వ్యూలో అవును. చెప్పారు. అవును.
ఫినాన్షియల్ రాజధాని అంట వైజాగ్.
వైజాగ్.
గ్రేట్ సిటీస్ తిరుపతి, విజయవాడ, వైజాగ్ అంటే నువ్వు అడిదిరిగి ఇడిదిరిగి ఇడిదిరిగి అడిదిరిగి చేస్తున్నావు కదా.
ఆయన చెప్పిందే చేస్తున్నావుగా. అవును.
నిజంగా నీకు అమరావతి మీద అంత కర్టసీ ఉంటే, అంత ప్రేమ ఉంటే, ఆ చుట్టుపక్కల ఉన్న రైతుల మీద కూడా నీకు అంత అభిమానం ఉంటే ఈ పాటికి నువ్వు గెజెట్ తీసుకురావాలిగా.
ఆ!